తెలంగాణలో ప్రోటోకాల్ ఫైట్ స్టార్ట్ అయింది. ప్రోటోకాల్ పాటించలేదని ఎమ్మెల్యే sabithaindrareddy నిరసనకు దిగడం హాట్ టాపిక్గా మారింది. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సబితాను స్టేజ్ పైకి పిలవకుండా ఓడిన వారిని పిలవడంపై ఆమె అభ్యంతరం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. ఎమ్మెల్యేల హక్కులను కాలరాస్తున్నారంటూ అధికార పార్టీపై నిప్పులు చెరిగారు. ప్రోటోకాల్ ఇష్యూపై ఘాటుగా రియాక్ట్ అయ్యారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. అధికార congress ఎమ్మెల్యేల హక్కులను కాలరాస్తుంది, ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తుందంటూ స్పీకర్ గడ్డం ప్రసాద్కి బహిరంగ లేఖ రాశారు ఆయన. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల హక్కులను కాలరాస్తూ ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరుగుతున్నాయని లేఖలో పేర్కొన్నారు. శాసనసభ్యుల హక్కులను ఉద్దేశపూర్వకంగా రేవంత్ సర్కార్ ఉల్లంఘిస్తుందని మండిపడ్డారు. ఇప్పటికైనా ఎమ్మెల్యేల హక్కులు, ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరగకుండా అడ్డుకోవాలని స్పీకర్ను కోరారు. ఈ మేరకు అదేవిధంగా ఈ ఇష్యూపై మాజీ మంత్రి ఎమ్మెల్యే harishrao సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల హక్కులను కాలరాయడానికి మీరెవరంటూ నిప్పులు చెరిగారు. ఎమ్మెల్యే అయిన మహిళా ప్రజాప్రతినిధికి ఇందిరమ్మ రాజ్యంలో గౌరవం లేదా? ప్రజలు గెలిపించిన నాయకులకు విలువ లేదా? ఎమ్మెల్యేగా గెలిచిన మనిషిని విస్మరించి congress అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తికి అధికార యంత్రాంగం సలాం కొట్టడం ఏమిటి అంటూ సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు harishrao. ఇలా రాష్ట్రంలో లేటెస్ట్గా ప్రోటోకాల్ రగడ నడుస్తుంది. ఎమ్మెల్యే సబిత ప్రోటోకాల్ ఘటనపై బీఆర్ఎస్ నేతలు నిప్పులు కక్కుతున్నారు.